హలో అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను మీ Mounika. Welcome back to mounikakitchenvlogs. ఏంటి సడన్గా బౌల్ నిండా gulabjamun పెట్టుకుని ఉంది అనుకుంటున్నారా? అదేనండి, మనకి 100 సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, ఆ హ్యాపీనెస్లో అలాగే మహాశివరాత్రి కూడా వచ్చింది కదా అని చెప్పి నేను ఇంట్లో ఈ రెసిపీని చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. ప్రతి gulabjamun కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, ఒక్కటి కూడా బ్రేక్ అవ్వదు, స్మాష్ అవ్వదు. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ బయట వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ కోసం అండి ఇది. ముందుగా మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి, అదే బెస్ట్ ఆప్షన్. ముందుగా 3 కప్పులు పంచదారను ప్యాన్లో వేసుకోండి. 3 కప్పులు పంచదారకి 2.5 కప్పుల వరకు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మరిగించాల్సిన అవసరం ఉండదన్నమాట. ఎక్కువ మరిగించాలి అని అనుకునే వాళ్ళు 3 కప్పుల వరకు వాడండి. నేను ఇక్కడ 2.5 కప్పుల వరకే వేసుకుంటున్నాను. ఇది ఎక్కువగా మనం తీగ పాకం, లేత పాకం అని అలా ఏమీ చేయక్కర్లేదండి. జస్ట్ షుగర్ అనేది మెల్ట్ అయ్యి వాటర్లో కలిస్తే సరిపోతుంది. ఇంకా మనం ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. దీనికి టైం కూడా మనకి ఎక్కువ ఏం పట్టదు. 10 మినిట్స్లో మన పాకం అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడు కూడా gulabjamun ముందుగా పాకమే ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మెల్ట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ బాయిల్ అవనివ్వండి, అంతే సరిపోతుంది. మన పాకం అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇంకా ఏమీ చేయనవసరం లేదు. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఇది వేడిగా ఉండాలి. మీరు ఏ బ్రాండ్ gulabjamun మిక్స్ పౌడర్ అయినా సరే తీసుకోండి, సేమ్ ప్రాసెస్, ఏం మారదు. ఇప్పుడు మనం gulabjamun చేసుకుందాం. దానికోసం నేను ఇక్కడ MTR gulabjamun mix powder తీసుకున్నాను, 1.5 కప్. ఇప్పుడు దీన్ని మనం కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఈ 1.5 కప్కి కూడా 1/4 కప్ వరకు వాటర్ పడుతుంది. మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. కొంచెం లూజ్గానే ఉండాలి మనకి ఇది. పిండిని కూడా గట్టిగా ఒత్తుతూ అలా చేయకూడదు. ఇలా పై పైనే ఒత్తుతూ లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఓ గట్టిగా చేయకండి, ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా లూజ్గానే ఉండాలి. అప్పుడే మన gulabjamun అనేవి బ్రేక్ అవ్వకుండా బాగా వస్తాయి. ఇదొక టిప్ అనమాట, మరీ గట్టిగా కలపకండి. ఇప్పుడు ఇది తడారకుండా ఉండడానికి ఒక తడి క్లాత్ని దాని మీద కవర్ చేసుకుంటూ ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టి నానబెట్టుకోండి. 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని మనం gulabjamun చేసుకుందాం. ఇలా చెయ్యికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి.
టేస్ట్ కూడా బాగుంటుంది, మనకు gulabjamun కూడా చేయడం ఈజీ అవుతుంది. మీకు gulabjamun అన్నీ కూడా ఒకటే సైజులో రావాలనుకుంటే కనుక మీరు ఏదైనా ఒక స్పూన్ ఆప్షనల్గా తీసుకుని ఆ స్పూన్తో మీరు పిండిని తీసుకోండి. అప్పుడు gulabjamun అన్నీ కూడా సేమ్ సైజ్ వస్తాయి. లేదంటే మీ ఇష్టం, మీకు ఎంత వీలుంటే అంత చేతికి తీసుకుని మొత్తం పిండినంతని కూడా ఇలా చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోండి. ప్రెస్ చేసేటప్పుడు కూడా మరీ గట్టిగా నొక్కకండి, కొంచెం స్మూత్గానే ప్రెస్ చేస్తూ చేసుకోండి. మొత్తం మన gulabjamun అన్నీ కూడా కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ మొత్తం పిండినంతని కూడా ఇలా బాల్స్ కింద చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాం. దీనికోసం మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది వీటికి. ఇక్కడ యూజ్ చేసే ఆయిల్ కూడా సన్ఫ్లవర్ యూజ్ చేసుకోండి, బాగుంటుంది. ఆయిల్ అనేది మరీ హీట్ అవనివ్వకండి, ఎక్కువ బాయిల్ అవ్వద్దు. కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం పిండేసుకుని చూడండి. ఇలా జస్ట్ మనకి బబుల్స్ అనేవి వస్తే కనుక మన ఆయిల్ హీట్ అయిపోయినట్టే. లో ఫ్లేమ్లో పెట్టుకుని మంటని ఇలా ఒక్కొక్కటిగా మన బాల్స్ని జాయిగా డిప్ చేయండి, ఒకేసారి వేయకండి. అలాగే ఎక్కువ కూడా వేసుకోకండి, మన ఆయిల్కి ఎంత సరిపోతాయి అనిపిస్తే అంతే వేయండి. ఎక్కువ క్వాంటిటీ వేసినా కూడా మనకి కొన్ని ఎగుతాయి, కొన్ని ఎగవు అనమాట. ఇలా బాల్స్ కొంచెం తక్కువగానే వేసుకోండి, ఆయిల్కి సరిపడంత. ఒక 10 బాల్స్ వరకు వేసుకోండి, 10 to 15. ఇప్పుడు మనం బాల్స్ వేసిన వెంటనే కదపకుండా ఇలా పైకి తేలేంత వరకు కూడా వదిలేయండి. పైకి తేలిన తర్వాత అప్పుడు ఆయిల్ని బాల్స్ మీదకి ఇలా నేను video లో చూపిస్తున్నట్టు ఇలా అంటూ ఉంటే బాల్స్ అనేవి అటు ఇటు కదులుతూ ఉంటాయి, టర్న్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈవెన్గా అన్ని వైపులా బాగా వేగుతాయి. ఎప్పుడు కూడా మనం gulabjamun చేసేటప్పుడు చిన్న మంట మీద పెట్టుకోవాలి. అది కూడా ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అవనివ్వకూడదు. అప్పుడే మనకి లోపల వరకు కూడా gulabjamun అనేది బాగా ఉడుకుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మన gulabjamun అన్నీ తీసి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి వేసేయండి. ఒకవేళ మీరు ఈ బాల్స్ వేసేటప్పుడు పాకం అనేది చల్లారింది అనిపిస్తే కనుక మళ్ళీ ఒక్కసారి పాకాన్ని వెచ్చబెట్టుకుని అప్పుడు బాల్స్ వేయండి. పాకం వేడిగా లేకపోతే మాత్రం బాల్స్ అనేవి అసలు పాకాన్ని పీల్చుకోవు. లోపల బాల్స్ బాల్స్ లాగా మెత్తగానే ఉండిపోతాయి, లోపల వరకు పాకం వెళ్ళదు, జ్యూసీగా రావు. ఒక అరగంట సేపు మూత పెట్టి వదిలేయండి. అప్పుడు మన పాకం అనేది వేడిగా ఉంటుంది కదా, మనం వేసిన బాల్స్ అనేవి కూడా హీట్గా ఉండి రెండు బాగా అబ్జర్వ్ చేసుకుని మన బాల్స్ అనేవి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి.
మీరు బాల్స్ వేయకముందు పాకం గట్టిపడకుండా ఉండాలంటే టిప్ ఏంటంటే కొంచెం నిమ్మరసం వేయండి. ఇప్పుడు పాకం గట్టిపడకుండా మనం ఎలా చేసింది అలాగే ఉంటుంది. చూసారు కదా మన బాల్స్ అన్నీ ఎంత బాగా వచ్చాయో గులాబ్ జాములు. ఒక్క బాల్ కూడా అసలు బ్రేక్ అవ్వలేదు, అలాగే స్మాష్ అయ్యి మన పాకంలో కలిసిపోలేదు. చాలా బాగా వచ్చాయి కదా అన్నీని. ఒకసారి మన రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మన ఛానల్కి 100 సబ్స్క్రైబర్స్ వచ్చారని అందరికీ తెలిసిందే కదండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను 100 సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యాను అంటే మన వర్త్ అనే వీడియోసే పెడుతున్నామని అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.